Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రాజ్ రాచకొండ అని ఒక డైరెక్టర్ అండ్ నిర్మాత మల్లేశం సినిమా తీశారు. మంచి హిట్ కూడా అది అవ్వడం మనం చూస్తాం సార్. ఇప్పుడు 23 అని ఒక సినిమా తీశారు, అది ఇప్పుడు సెన్సార్ దగ్గర ఉంది. అయితే సినిమా మరి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉంది, అంటే ఎప్పుడు రిలీజ్ సిద్ధంగా ఉంది, దీని గురించి ఏం చెప్తారు సార్ ఈ మూవీకి సంబంధించి?
అంటే 23 అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ టైటిలే పెట్టాడు ఆయన. ఇంట్రెస్టింగ్ మాత్రమే కాదు, కొంత ఇబ్బందికరమైనటువంటి టైటిల్ కూడా అది.
ఓకే.
ఇది 1993లో జరిగినటువంటి ఒక రియల్ ఇన్సిడెంట్ ఇన్స్పిరేషన్తో తీసింది. అయితే ఆ ఇన్సిడెంట్ మాత్రమే తీసుకున్నారు తప్ప మిగిలిన కథ అంతా కల్పనే. కేవలం ఆ ఇన్సిడెంటు దాని నేపథ్యం చెప్పే ప్రయత్నం. అంటే నేపథ్యం అంటే నేపథ్యం అంతా వీళ్ళు కల్పించుకున్నారు, కథ కల్పించుకుని కేవలం ఆ సంఘటన మాత్రమే తీసుకుని ఆ సంఘటన తర్వాత అంటే ఆ సంఘటన సందర్భంగా దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్ళారు. అది చిలకలూరుపేట బస్సు దహనం కేసు నేపథ్యం దీనికి.
ఓకే.
ఆ సంఘటన మాత్రమే తీసుకున్నారు. ఇద్దరు యువకులు బస్సు దగ్ధం చేయటం మాత్రమే సంఘటనగా తీసుకుని ఆ ఇద్దరు యువకుల జీవితాలని వీళ్ళు వీళ్ళ పద్ధతిలో డిజైన్ చేసుకున్నారు. ఒరిజినల్ లైఫ్ కాదు వాళ్ళది, ఒరిజినల్ క్యారెక్టర్స్ కాదు, ఇది బయోపిక్ కాదు, బయోపిక్ కాదు. ఆ సంఘటన కలిగించినటువంటి ప్రేరణతో తీసినటువంటి సినిమా. ప్రేరణ అంటే వాళ్ళిద్దరూ ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు. 93లో జరిగింది అది. 93 నుంచి ఇప్పుడు 2025లో ఉన్నాం మనం. ఇప్పటి వరకు వాళ్ళు జైల్లోనే మగ్గుతున్నారు. దాదాపు 35 ఏళ్ళు దాటిపోయింది.
ఓకే.
ఈ క్రమంలో ఇలాంటి సంఘటనలు కొన్ని జరిగినాయి సమాజంలో. ఆ సంఘటనల్లో దోషులు ఎలా ఉన్నారు, ఈ వీళ్ళ పరిస్థితి ఎలా ఉండటానికి కారణం ఏమిటి అనేది చర్చించే ప్రయత్నం చేస్తూ ఒక కంపారిటివ్ స్టడీ చేశారు ఈ సినిమాలో. ఇద్దరు యువకులు వాళ్ళ జీవితంలో రకరకాల కష్టాలు, సమస్యలతో కేవలం డబ్బులు కావాలి అనేటువంటి మోటో. ఈ మోటో వరకు కరెక్టే. అక్కడ వాళ్ళ జీవితాల్లో కూడా చిలకలూరుపేట బస్సు దహనం కేసులో చలపతి విజయవర్ధన్ రావుల జీవితంలో కూడా డబ్బుల కోసమే చేశారు. వాళ్ళకి వేరే ప్రోగ్రామ్ ఏం లేదు. అంటే దాని మీద రకరకాల పుకార్లు సర్క్యులేట్ అయినాయి అప్పుడు. అంటే ఆ బస్సులో ట్రావెల్ చేస్తున్నటువంటి ఎవరో ఒక పొలిటీషియన్ని టార్గెట్ చేసి చంపడం కోసం చేశారని కొంతమంది మాట్లాడారు. అలాగే దీని వెనకాల ఇంకెవరో ఉన్నారు అని చెప్పి మాట్లాడారు. అవేవీ లేవు. చాలా ప్లెయిన్గా వాళ్ళు డబ్బుల కోసం చేసినటువంటి యాక్షన్ అది. జనాల్ని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలనుకున్నారు, అంతవరకే మోటో.
అందుకోసం ఆ బస్సుని టార్గెట్ చేశారు. అది చేస్తే కేసు వేరే వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంది, మనం వెళ్ళిపోవచ్చు అనేది కూడా వాళ్ళ బ్రెయిన్లో ఉండుండొచ్చు. వాళ్ళు ఇంటెన్షనల్గా చేయలేదు. వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ ఇంటెన్షన్ దొంగతనం, బస్సు తగలబెట్టడం కాదు. కాకపోతే అనుకోకుండా లోపల జరిగినటువంటి కొన్ని ప్రొవోకింగ్ సీన్స్తో బస్సు బర్న్ అయింది. బస్సు బర్న్ అయింది, కొంతమంది పారిపోయారు, కొంతమంది ఉండిపోయారు, ఉండిపోయిన వాళ్ళు తగలబడిపోయారు. ఈ తగలబడిపోయిన వాళ్ళ సంఖ్య అది ఆ 23 అనేది. అది టైటిల్గా తీసుకున్నాడు ఈయన. అయితే ఇక్కడ కూడా అంటే వాళ్ళ లైఫ్ వేరే, ఈ సినిమాలో చూపించేటువంటి క్యారెక్టర్స్ వాటి జీవితాలు నడిచే పద్ధతి వేరు, ఒరిజినల్ స్టోరీ వేరు. ఒరిజినల్ స్టోరీ తీయకూడదు, వాళ్ళ ప్రైవసీకి ఇబ్బంది కాబట్టి ఆ స్టోరీ జోలికి వెళ్ళలేదు వీళ్ళు, ఇది కల్పించుకున్నారు. కేవలం ఆ ఇన్సిడెంట్ మాత్రమే తీసుకున్నారు. ఆ ఇన్సిడెంటు అంటే ఇద్దరు దళిత యువకులు అనేది ఎస్టాబ్లిష్ చేశారు దీనిలో. ఇద్దరు దళిత యువకులు, ఆ దళిత యువకులు చేసినటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరు యువకులు చేశారు అది. అంటే వాళ్ళ జీవితానికి ఆసరాగా కావలసినటువంటి కొద్దిపాటి డబ్బులు పుట్టించుకోలేని పరిస్థితి ఆ కులానికి ఉంది. అది ఇతరులకు పెద్ద ఇష్యూ కాదు. అదేంటి 15 రూపాయలకి హత్యలు చేస్తారా, 10 రూపాయలకి హత్యలు చేస్తారా అని ఆశ్చర్యపోవచ్చు. కానీ అది చేసేవాడికి అది చాలా పెద్ద విషయం. ఆ 10 రూపాయలు అనేది మర్యాదస్తులకి ఇది దుర్మార్గంగా కనిపించవచ్చు, కానీ ఆ జీవితాలు తెలిసిన వాళ్ళకి ఇదేమీ ఆందోళన కలిగించేది కాదు. వాళ్ళ జీవితాలు ఇలా ఉండటానికి కారణం సమాజమే. ఆ డబ్బులు పుట్టక వాళ్ళు హ్యాబిచువల్స్ కాదు. హ్యాబిచువల్స్ అంటే వాళ్ళు వృత్తి నేరగాళ్ళు కాదు, వాళ్ళు అనివార్యమైన పరిస్థితుల్లో ఆ నేరం చేశారు. నేరం చేయలేదని వాళ్ళు చెప్పట్లా, చేశామనే చెప్తున్నారు. ఆ రోజు కోర్టులో కూడా అదే మాట్లాడారు వాళ్ళు, మేము చేశాం తప్పే అని ఇప్పటికీ కన్ఫెస్ అవుతున్నారు, ఇప్పటికీ బాధపడుతున్నారు జైల్లో కూర్చుని. ఇది ఈ జరిగిన తర్వాత వాళ్ళు ప్యారలల్గా ఏం జరిగింది అనేది, ప్యారలల్గా అంటే ఒకే టైం లైన్ మీద జరిగిన సంఘటనలు కాదు, కానీ 90 దశకంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ తీసుకున్నారు. తీసుకొని ఒక కంపారిటివ్ స్టడీ చేశారు ఈ సినిమాలో. అదేంటంటే మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి గారు నాయకత్వంలో జరిగినటువంటి రామానాయుడు స్టూడియో దగ్గర ఫిలిం నగర్ అప్లో ఉంటుంది. అక్కడ రామానాయుడు స్టూడియోలో ఆ రోజు ఒక సినిమా ప్రారంభోత్సవం జరిగింది. శ్రీరాములయ్య అనే సినిమా, పరిటాల రవి గారి తండ్రి గారి కథ, ఆ రియల్ స్టోరీ, అది బయోపిక్. ఆ బయోపిక్ తీయటానికి ఆ రోజు ముహూర్తం. మోహన్ బాబు గారు హీరో, పరిటాల రవి, మోహన్ బాబు వీళ్ళందరూ కలిసి కారులో వస్తున్నారు. వస్తుండగా బ్లాస్ట్ జరిగింది. యాక్చువల్గా ఆ కారు టార్గెట్గా జరిగింది. అది కనుక బ్లాస్ట్ అయి ఉంటే మోహన్ బాబు గారు కూడా ఈ రోజున మన మధ్య ఉండేవారు కాదు.
ఓకే.
పరిటాల రవి ఆ రోజే అయిపోయేవాడు. కానీ ఒక మీడియా వ్యాన్ క్రాస్ చేసి వెళ్ళని ముందుకెళ్ళి బ్లాస్ట్ అయింది. దానిలో ఇంతకంటే ఎక్కువ మంది చనిపోయారు. ఏది ఈ చిలకలూరుపేట బస్సు దహనం కేసులో చనిపోయిన వాళ్ళకంటే ఎక్కువ మంది చనిపోయారు. ఈ రెండు కేసులకి పోలిక ఏంటంటే చనిపోయిన వాళ్ళ సంఖ్య దీనికంటే ఎక్కువ. చనిపోయిన వాళ్ళ సంఖ్యను బట్టి నేరం యొక్క సాంద్రత, ఇంటెన్సిటీ ఎక్కువ అనుకుంటే దీనికంటే ఎక్కువ మంది చనిపోయినటువంటి దానిలో వాళ్ళు కూడా పేదలే. అందులో మిక్కిలినేని జగదీష్ బాబు అని ఒక జర్నలిస్ట్ కూడా చనిపోయాడు. జర్నలిస్టులే చనిపోయారు దానిలో, మీడియా వ్యాన్ అది.
ఓకే.
ఈ చనిపోయినటువంటి పరిస్థితి వాళ్ళకి శిక్షలు పడ్డాయి. శిక్షలు పడ్డాయి కానీ 10 సంవత్సరాల్లో వాళ్ళు హాయిగా బయటకు వచ్చేసారు. శిక్ష కంప్లీట్ చేసుకుని 7 సంవత్సరాల పైన ఎంతో చేశారు వాళ్ళు శిక్షలు. 10 years mark పెట్టుకుని రిమేషన్తో కలిపి 7 to 8 years ఎంతో చేసి బయటకు వచ్చేసారు. కానీ వీళ్ళు ఎందుకున్నారు అనేది. రెండోది, వీళ్ళు ఇంటెన్షనల్గా, వీళ్ళ ఇంటెన్షనే చంపటం. ఏది ఈ Jubilee Hills car blast case, ఈ మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి చంపటమే ఇంటెన్షన్గా చేశాడు ఇది.
ఓకే.
కానీ వాళ్ళు చంపటం ఇంటెన్షన్ కాదు, వాళ్ళకి డబ్బులు తీసుకోవటం మాత్రమే ఇంటెన్షను. రోజుకి అంటే వాళ్ళ రోజు జీవితం గడవటమే కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ పని చేశారు. ఇక్కడ అది కాదు, ఇది ఫ్యాక్షన్ గొడవ. వీళ్ళు చంపటమే ఇంటెన్షన్గా చేశారు కాబట్టి మోటో వీళ్ళకు ఉంది కానీ వాళ్ళకు లేదు. అయినప్పటికీ వాళ్ళు జైల్లో మగ్గుతున్నారు, వీళ్ళు బయటకు వచ్చేసారు. ఏమిటి కారణం? వాళ్ళు దళితులు కాబట్టి, వీళ్ళు రెడ్లు కాబట్టి, వాళ్ళు మాలలు కాబట్టి, వీళ్ళు రెడ్లు కాబట్టి బయటకు రాగలిగారు. వీళ్ళకి సమాజ ఆమోదం ఉంది. వాళ్ళని బయటకు రానివ్వకూడదు అని చెప్పి ఆ రోజుల్లో ఆందోళనలు చేశారు. వాళ్ళని ఉరి తీయాలని ఆందోళనలు జరిగినాయి. కానీ ఇక్కడ ఈ జూబ్లీ బ్లాస్ట్ కేసులో వీళ్ళని ఉరి తీయాలని ఎవరు రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు చేయలే. ఈ పీపుల్ ప్రెజర్కి కోర్టు ఉరిశిక్ష వేసింది వారికి. ఉరిశిక్ష వేస్తే ఉరి అమలయ్యే ముందు అనుకోకుండా మహాశ్వేతాదేవి గారు అడ్డం పడి కొంత డ్రమటిక్ సిచ్యువేషన్లో ఆ ఉరి తప్పింది. కేజీ సత్యమూర్తి గారు, మహాశ్వేతాదేవి గారు వీళ్ళందరూ అడ్డుపడి ఆ రోజున ఆపారు దాన్ని. చంద్రశేఖర్, పౌర హక్కుల నాయకుడు చంద్రశేఖర్, వీళ్ళందరూ న్యాయవాది, వీళ్ళందరూ కష్టపడి ఆపారు దాన్ని.
ఆపిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు జైల్లోనే ఉన్నారు. ఇంకా ఎంతకాలం ఉంచుకుంటారో కూడా తెలియని పరిస్థితి.
ఓకే.
మరి వీళ్ళెందుకు రిలీజ్ అయ్యారు? అలాగే చుండూరులో దళితుల్ని చంపేసి, ఇదే మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని చంపేసి మూటలు కట్టి నదిలో గిరాటేశారు. వాళ్ళు కూడా ఎటువంటి శిక్షలు లేకుండా బయటే ఉన్నారు. వాళ్ళు చంపడమే ఇంటెన్షన్. అలాగే కారంచేడులో మాదిగూడెం మీద దాడి చేసి చంపేశారు. చంపేసిన వాళ్ళు కూడా వాళ్ళలో ఒక్కడికే శిక్ష పడింది, మిగిలిన వాళ్ళందరూ ఎక్విటల్ అయిపోయారు, హ్యాపీగా బయట ఉన్నారు. వాడు కూడా బయటకు వచ్చేసాడు. వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. వీళ్ళు బయట ఎందుకు ఉంటున్నారు? ఇంత ఇంత క్రైమ్స్ చేసిన వాళ్ళు వీళ్ళు బయట ఎందుకున్నారు? వీళ్ళు మాత్రమే జైల్లో ఎందుకున్నారు అనేది ప్రశ్న. అంటే భారతదేశంలో న్యాయం ఒక కులానికి ఒకలాగా, ఇంకో కులానికి ఒకలాగా జరుగుతోందా? అంటే ఇది కుల సమాజం, ఇక్కడ కులమే రాజ్యం చేస్తోంది అనడానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు అనేది ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం. అంటే భారతదేశంలో కులం అనేది ఏ రూపంలో నడుస్తోంది అనేది ప్రపంచానికి చెప్పడం కోసం ఆ ఇన్సిడెంట్ తీసుకున్నారు. కానీ అదేదో బయోపిక్ తీయాలని కాదు, అది బయోపిక్ కాదు. కేవలం ఆ ఇన్సిడెంట్ని తీసుకుని ఆ టైంలో జరిగినటువంటి 3-4 ఇన్సిడెంట్స్ని కలిపి ఈ సినిమాకి కథను బిల్డ్ చేశారు. ఈ కథ అంటే సెంట్రల్ ఐడియా, ఈ కంపారిటివ్ స్టడీ చేస్తే బాగుంటుంది అనే సెంట్రల్ ఐడియా మాత్రమే నాది. వాళ్ళ జీవితాలు, వాళ్ళ కథనాలు అవన్నీ వాళ్ళే తయారు చేసుకున్నారు. యాక్చువల్గా ఇందులో ఒక అతనికి వివాహం అయింది, ఒక ఆయన అవివాహితుడు. వాళ్ళిద్దరి మధ్య ఒక ప్రేమ అది ఉంది. ఇప్పటికే ఆ అమ్మాయి ఫైట్ చేస్తోంది వాళ్ళ విడుదల కోసం. నా ఒరిజినల్ ఐడియా ఏంటంటే ఆ అమ్మాయి బ్యాక్డ్రాప్లో సినిమా చెప్పాలి అనేది. అమ్మాయి బ్యాక్డ్రాప్లో నేను ఒక కథ రాసుకున్నాను, రాసుకుని దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అనే ఉద్దేశంతో నేనున్నాను. అయితే ఈయన ఆ ఇన్సిడెంట్ ఇన్స్పిరేషన్తో ఆయన పద్ధతిలో ఆయన డిజైన్ చేసుకుని సినిమా తీశాడు. దాన్ని కాంట్రడక్ట్ చేయాలనుకోవట్లేదు, కానీ సినిమా అయితే ఇది చెప్పడం కోసం తీసిన సినిమానే.
Okay.
అంటే న్యాయం వివక్ష ఉంది, దళితులకి కోర్టులు కూడా అన్యాయమే చేస్తున్నాయి ఈ దేశంలో అనేది చెప్పడం కోసం తీసినటువంటి సినిమా అది. అదే నినాదం. అంటే ఆ సందర్భంగా, అంటే వాళ్ళకు ఉరిశిక్ష పడిన సందర్భంగా కేజీ సత్యమూర్తి గారు ఒక కవిత రాశారు. దాంట్లో భారతదేశంలో ఉరి కంబానికి కూడా జంధ్యం ఉంది అని చెప్పి ఒక వాక్యం రాశాడు. అది ప్రేరణ.
ఇక్కడ క్యాస్ట్ అనేది ఏ రోల్ ప్లే చేస్తుంది అనేది. అందులో చనిపోయిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఫ్యామిలీస్ చాలా ఇబ్బందులు పడ్డాయి. నిజానికి ఆ ఫ్యామిలీస్‌ని ఆ రోజున ఈ ఉరిశిక్ష రద్దు కోసం జరిగినటువంటి ఉద్యమంలో భాగంగా వాళ్ళని కూడా కలుపుకుని చేసుంటే బావుండేది. వాళ్ళ కష్టాల్లో ఈ ఉద్యమకారులు కూడా భాగస్వామ్యం తీసుకుని ఉంటే బావుండేది. కానీ అది జరగల.
హ్మ్.
కానీ అందులో చనిపోయిన వాళ్ళలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. 23 మందిలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అన్ని తరగతుల వాళ్ళు ఉన్నారు. కొంతమంది జీవితంలో చాలా ఎవరూ ఫేస్ చేయనంత ఇబ్బందులు ఫేస్ చేశారు. కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి. అంటే ఆ కుటుంబాలలో బ్రెడ్ విన్నర్ అంటాం మనం. అంటే రోజువారీ భోజనం తెచ్చేటువంటి వాళ్ళు చనిపోయారు. చనిపోతే ఆ కుటుంబాలు వీధిన పడ్డట్టే కదా! అలా జరిగినాయి. అలాంటి కుటుంబాలు 2, 3 ఉన్నాయి. ఈ పరిస్థితులకి కారణం వీళ్ళు ఇంటెన్షన్‌గా చేయలేదు. ఇంటెన్షన్ డబ్బులు మాత్రమే. బెదిరించి డబ్బులు తీసుకుని పారిపోదామనే ఇంటెన్షన్‌తో మాత్రమే క్రైమ్ జరిగింది.
హ్మ్.
ఇది అంటే రెండోది ఇక్కడ క్రూయాలిటీ ఆఫ్ క్రైమ్‌ని ఎట్లా జడ్జి చేస్తాం మనం? ఎలా చేస్తామంటే చంపిన వాడి విధానం నెంబర్ కాదు. ఎంతమందిని చంపితే ఎక్కువ మందిని చంపారు కాబట్టి ఇది క్రూయాలిటీ అనటానికి కుదరదు.
హ్మ్.
చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి దానికి సంబంధించి. క్రూయాలిటీని ఎలా అంచనా కట్టాలంటే చంపినవాడు ఆ చంపిన విధానం, ఆ చంపిన విధానాన్ని బట్టి క్రూయాలిటీని జడ్జి చేయాలి తప్ప నెంబర్‌ని బట్టి కాదు అని స్పష్టంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లే ఉన్నాయి. అలాంటప్పుడు వీళ్ళకంటే క్రూయల్‌గా చంపినటువంటి వాళ్ళందరినీ వదిలిపెట్టేసి వీళ్ళని ఎందుకు పెట్టి కూర్చున్నారు? అంటే క్యాస్టే రీజన్. చుండూరులో ఎవరికైనా శిక్షలు పడినాయా? కారంచేడులో ఎవరికైనా శిక్షలు పడినాయా అగ్రకులాల వాళ్ళకి? ఎనీ కేసు ఎక్కడైనా తీసుకోండి. కంచికచర్ల కోటేష్ కేసులో ఎవరికైనా శిక్షలు పడ్డాయా? ఏ ఇన్సిడెంట్లోనూ అంటే మేజర్‌గా జనాల దృష్టిని అట్రాక్ట్ చేసి ఇది పెద్ద దారుణమైనటువంటి సంఘటన అనుకున్న సందర్భంలో కూడా ఎక్కడా ఎవరికి శిక్షలు పడలేదు. అగ్రకులాల వాళ్ళకి ఈ దేశంలో శిక్షలు పడవేమో అనే ఒక అనుమానం. అంటే శిక్షలు పడ్డా నామినల్ శిక్షలు పడతాయి. వాళ్ళు అది ఏదో పద్ధతిలో మేనేజ్ చేసుకుని బయటకు వచ్చేయగలరు. అంటే వాళ్ళు పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకోగలరు, ఎఫర్ట్ చేయగలరు, మేనేజ్ చేయగలరు, పొలిటీషియన్స్‌ని మేనేజ్ చేయగలరు. ఏదైనా చేసి వాళ్ళు బయటికి రాగలరు అనేది అర్థమవుతుంది మనకి ఈ సంఘటనలు చూస్తే.
హ్మ్.
భారత న్యాయ వ్యవస్థకు ఉన్నటువంటి ఈ యాంగిల్‌ని ప్రపంచం ముందు ఆవిష్కరించటం అనేది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈ సినిమా తీయటం జరిగింది. ఇది నిజానికి చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఇది.
ఓకే.
సినిమా తీయాలనే కోరిక ఉండటం వేరు, కానీ తీయటానికి డబ్బులు ఖర్చు పెట్టి ఈ సబ్జెక్టుని జనాల్లోకి తీసుకెళ్ళాలి అనుకోవటం, ఈ చర్చని, ఈ డిస్కషన్ని జనంలోకి తీసుకెళ్ళాలి అనుకోవటం, దానికోసం డబ్బులు ఖర్చు పెట్టడం అనేది అంత ఈజీ వ్యవహారం కాదు.
ఓకే.
చాలామంది దీని గురించి విన్నారు ఇండస్ట్రీలో, చాలామంది తిరస్కరించారు. ఒకళ్ళిద్దరు చేయటానికి ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇతరేతర కారణాలు, బడ్జెట్కి సంబంధించినటువంటి, అంటే దాన్ని ఏ రేంజ్లో తీయాలి అంటే ఇది ఇలా ఇలా తీయటం కాకుండా ఇంకొకలాగా నెక్స్ట్ లెవెల్లో తీయాలి అని ఆలోచించి ఆ బడ్జెట్ వర్కౌట్ అవుతుందా కాదా ఈ సబ్జెక్ట్ మీద అని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఒక ప్రముఖ దర్శకుడి నోటి ద్వారా ఇప్పుడు ప్యారడైజ్ అనేటువంటి సినిమా ప్రకటించినటువంటి నాని గారు కూడా ఈ కథను వినటం జరిగింది.
ఓకే.
కానీ వారు కూడా కొంచెం ఇబ్బంది పడ్డాడు. అంటే ఈ జస్టిఫికేషన్ ఒకవేళ మిస్ఫైర్ అయితే అనే ఒక అనుమానంతో వారు ఆగారు. అయితే వారు ఆ రోజున విన్నది నేను అనుకున్నటువంటి నేరేషన్ విన్నాడు ఆయన. విని కొంచెం ఇబ్బంది పడ్డాడు. అంటే ఆ కేసులన్నీ చూచాయిగా తెలుసు అతనికి, చూచాయిగా తెలుసు. కొంత ఆ రోజుకి ఆయనకున్నటువంటి సందేహం, ఇది ఏదన్నా మన ఇమేజ్కి డ్యామేజ్ అవుతుందా అన్న టోన్లో ఆగి వెనక్కి వెళ్ళాడు. ఇలా ఇంకొక ఇద్దరు ప్రముఖ హీరోల దగ్గర కూడా వెళ్ళింది, ఇది వారికి తెలుసు. కాబట్టి ఈ కథ ప్రయోజనం కోసం తీస్తున్న ఒక ప్రోగ్రాంలో భాగంగా తీస్తున్నటువంటి సినిమా ఇది. దీని మీద ఏదో లాభాలు సంపాదించాలి అనే మోటో ఆయనకేం లేదు. అలాగని చెప్పి ఈ సినిమా మూల కథ ఇచ్చినటువంటి నా ఐడియాలజీతో కూడా ఆయనకేమీ పెద్ద సారూప్యత లేదు. ఆయనకు వేరే అభిప్రాయాలు ఉన్నాయి, రాజకీయ అభిప్రాయాలు, నాకు వేరే అభిప్రాయాలు ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ కనెక్ట్ అయ్యాం మేము. అంటే నేను చెప్పినటువంటి మూడు పోలికలు అక్కడ ఆయన కనెక్ట్ అయ్యాడు, నిజమే కదా అని కనెక్ట్ అయ్యి ఆయనదైన పద్ధతిలో ఆయన డిజైన్ చేసుకున్నాడు. ఆ డిజైనింగ్ వ్యవహారంలో నా ప్రమేయం లేదు.
ఓకే.
కానీ సెంట్రల్ ఐడియా ఇచ్చాను, అదే క్రెడిట్స్ ఇచ్చారు నాకు, దానిలో స్టోరీ ఐడియా అనే క్రెడిట్ ఇచ్చారు. ఇది టోటల్గా ఈ 23 అనేటువంటి సినిమా. ఇది త్వరలో సెన్సార్ కంప్లీట్ అయిన తర్వాత రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారు. ప్రస్తుతానికైతే దీన్ని జనంలోకి తీసుకువెళ్ళటం అనేది ప్రోగ్రాం.
ఓకే.
నా అప్పీల్ ఏంటంటే దళిత సంఘాలు ఈ సినిమాని పట్టించుకుని జనంలోకి తీసుకువెళ్ళటానికి మౌత్ పబ్లిసిటీకి తోడ్పడాలి. ఈ సినిమా ద్వారా మనం తిరిగి ఈ ఇష్యూని జనంలోకి తీసుకెళ్ళి ఈ డిస్కషన్ని జనంలో కలిగించి, కుదిరితే ఆ బాధితులతో కూడా మాట్లాడి అందరూ కలిసి సమాజం వైపు నుంచి ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళిద్దరు విడుదలకి ఈ సినిమా ఉపయోగపడేలాగా మలుచుకోగలిగితే ప్రయోజనం ఉంటుంది.